అభంగుర కళాదాన స్థూల లక్షత్వమీయుషే తుంగాయ మహసే తస్మై తురంగాయ ముఖే నమః. శ్రీ విష్ణుచిత్తకులనందన కల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యచరణ శరణం ప్రపద్యే. మహాభాగవత గోష్ఠికి ప్రసంగాన్ని ముగిస్తాను అని ముందుగా తర్వాత కార్యక్రమం వాళ్ళకి విజ్ఞాపన రెండు విశేషాలని మనం అనుసంధానం మనకు మళ్ళీ గంట పైగా ఉంటుంది కనుక వాళ్ళని రేపు స్మరించుకునే అవకాశం చరిత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆళ్వార్ల మీది అయిన తర్వాత నేను మొదలు పెడతా. మధ్యలో ఈ శబ్దం ఇక్కడ పనిలో ఉన్నప్పుడు మేము పిలిస్తే నీకు ఎంత చిరాకు వస్తుంది. పైగా ఇది నాది కాదు, అందరూ వింటున్నారు. ఇవాళ మైక్ పోయి నాకు వినపడుతున్నది హార్మోని సౌండ్. మొదట్లోనే వేస్తే ఇప్పుడే నేను పాసురం దిగి వెళ్ళిపోతా. మరి అక్కడేదో నువ్వు కెలుకుతున్నావు, అదేమో ఇక్కడ నా మీద రియాక్షన్ చూపిస్తున్నాను. నేను ఎక్కడికి పోను? వారు గోదా అమ్మవారి అనుగ్రహం లభించదు కనుక గోదా అమ్మవారి అనుగ్రహం మనకి లభించాలి అంటే మనం ఆళ్వార్లని స్మరించుకోవాలి. ఆళ్వార్లు 12 మంది. గోదాదేవిని చేర్చాలా చేర్చకూడదా, మధురకవి ఆళ్వారిని చేర్చి గోదా అమ్మవారిని పక్కన పెట్టాలా అని కొన్ని వివాదాలు కూడా జరుగుతున్నాయి. చివరికి అందరూ చేరి పన్నిద్దరు ఆళ్వారులు అని 12 మందిని ఆళ్వార్లని మన దివ్య దుమ్ము కనుక మనం తెలుసుకోలేని విధంగా వాళ్ళు వంటి వారు పరభృతములు అని వారికి పేరు. వారికి కేవలము స్వామి యొక్క దివ్య గుణానుభవం. ఆచార్యులు స్వామి యొక్క దివ్య గుణానుభవాన్ని వాళ్ళు అనుభవిస్తూ చాటేవాళ్ళు. వాళ్ళు పాటలు పాడుకున్నారు ఆళ్వారులు. ఆ పాటలు పాడుకోవటంలో కూడా స్వామితో లీనమై స్వామిని ఒక పసిబిడ్డగా భావించి, స్వామిని ప్రియురాలుగా భావించి, దైవ భావన కంటే ఒక స్నేహితుడిగా భావించి ఉండేటట్లు చేసుకోగలిగిన గొప్ప భక్తి శక్తి సంపన్నులు ఆళ్వారులు. మనం భాగవతులు అంటాం, అసలైన భాగవతులే ఆళ్వారులు. అలాంటి ఆళ్వారుల చరిత్రలని రేపు సావధానంగా చెప్పుకుందాం. నిన్నటి పాశురంలో ముఖ్యంగా మూడు గుర్తులు చెప్పి నిద్ర లేపారు. ఆ నిద్ర లేపినటువంటి పాశురంలో పక్షుల యొక్క కిలకిలారావాలతోటి ప్రారంభం. ఈనాటి పాశురము మళ్ళీ పక్షులతోనే ప్రారంభమవుతుంది. పక్షికి ఇంత ప్రాధాన్యం ఎందుకు ఇవ్వాలి? మన వాళ్ళు వెనకటి వాళ్ళు తిడుతున్నారు పోరా పక్షి అని. పక్షి అని తిడితే ఎంతో గొప్ప తిట్టు అనమాట. పక్షి అన్న పదానికి గరుత్మంతుడు, చిలుక. ఆ చిలుక చేసినటువంటి పాటి నేను చెయ్యలేకపోయాను అని రామచంద్రమూర్తి ఎంతో దుఃఖపడతాడు అరణ్యకాండలో. లక్ష్మణుడితోటి చెప్తాడు, కౌసల్య తన అంతఃపురంలో చిలుకని గోరువంకని పెంచేది. ఆవిడ తలుచుకుంటే వాటి అదృష్టం ఎంత గొప్పది అంటే బంగారు పంజరాలలో పెంచేది. చక్కగా బంగారు పాత్రలలో వాటికి పండ్ల ముక్కలని ఫలరసాలని అందించేది. ఇలా ఒక రోజున ఆవిడ అందిస్తూ ఉన్న సమయంలో, ఆవిడ వీటికి అందించటానికి వచ్చేటటువంటి సమయంలో ఒక కిందకి చిలుక దిగింది, పైన గోరువంక ఉంది. ఆ గోరువంక అక్కడికి వస్తున్నటువంటి ఒక పిల్లిని చూసింది. చూసి ఆ పిల్లితో చెప్తున్నది, శుకపాదమరేర్దశ, అదిగో పిల్లి వస్తున్నది, దాని కాలు కొరుకు అని చెప్పింది ఆ పంజరంలో ఉన్నటువంటిది. శుకపాదం, శుక అంటే చిలుక, అరేహ పాదం దశ, అదిగో మన శత్రువు వస్తున్నది, ఆ శత్రువు యొక్క పాదాన్ని కొరుకు. పిల్లులు పక్షుల్ని బాగా తేలికగా చంపి తినేస్తాయి. చెట్ల మీద ఉన్నటువంటి చిన్న చిన్న పక్షులని పిల్లులు తినటం అనేది పిల్లుల యొక్క లక్షణం.
ఈ లక్షణాన్ని గురించి మనకి నీతి చంద్రికలో ఒక అద్భుతమైన కథ కూడా చెప్పారు. జరద్గవం అనేటువంటి గ్రద్ద దాని దగ్గరికి రావటం, ఆ పుట్టలో చెట్టు తొర్రలో కళ్ళు కనపడినది, అది దాన్ని చూసి పిల్లి భయపడటం, నా పిల్లలు ఉన్నాయి జాగ్రత్త అని పాపం లేనిపోయింది చెప్పింది, చెట్టు మీద చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి అని. అది నమ్మబలికి ఆ పక్షి పిల్లల్ని కొరకటం, చిట్ట చివరికి చెడ్డదానికి ఆశ్రయం ఇచ్చినందుకు ఆ ఎముకలు ఈకలు చూసి పిల్లులు వెతుక్కుని ఈ గ్రద్దే తినేసింది అని దాన్ని చంపేయడం. కనుక మనం ఆశ్రయం ఇచ్చేటప్పుడు మంచి చెడు ఆలోచించి ఆశ్రయం ఇవ్వాలి అనే నీతిని ఆ కథ చాటితే, ఇవాళ లక్ష్మణస్వామితో రామచంద్రమూర్తి అంటున్నాడు, మన్యే ప్రీతి విశిష్టాసా మత్తో లక్ష్మణచారికా యస్యాస్తచ్ఛ్రూయతే శబ్దః శుకపాదమరేర్దశ. లక్ష్మణ, నాకంటే ఆ గోరువంక ఎంత గొప్పదో కదా. ఎప్పుడైతే పిల్లిని చూసి దాని కాలు కొరకమని ఈ చిలుకతో గోరువంక చెప్పిందో, కాలు కొరికితే ఎగరలేదు, నడవలేదు. ఆ తెలివికి మెచ్చుకొని ఆ రోజు అమ్మ ఎంతో సంతోషించి పంజరంలో నుంచి గోరువంకని తీసి స్వయంగా దానిమ్మ గింజలు తినిపించింది. అలా అమ్మకి నేను మనశ్శాంతిని కలిగించలేకపోయినాను. చిన్నప్పుడు తల్లి చేత సేవలు చేయించుకున్నాను. యుక్త వయస్సు వచ్చిన తర్వాత అమ్మని కనీసం మంచి మాటలతోనైనా నేను సంతోష పెట్టలేకపోయాను అని బాధపడే సందర్భంలో రామచంద్రమూర్తి ప్రత్యేకించి ఈ చిలుకలని, పక్షులని ప్రశంసించాడు. రామాయణం పుట్టటానికి మూల కారణం పక్షి. ఆ పక్షిని బోయవాడు కొట్టినప్పుడు ఒక పక్షిని కొడితే ఆడపక్షి ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపులో నుండి వాల్మీకి భగవానుల హృదయం కరిగి శ్లోకం పుట్టింది. ఎప్పుడు పుట్టింది ఈ శ్లోకము? వాల్మీకి నారదుడు రామాయణాన్ని సంగ్రహంగా ఉపదేశం చేసిన కటాక్షి అంటే ఎక్కువ మనం అనుకుంటాం మనం పుణ్యశ్లోకులము అని, కానీ మనం అంత పుణ్యకర్మలు ఆచరించటం లేదు కనుక మనం చేసే పనిలో ఏదైనా దోషం ఉంటే అది లోకానికి చుట్టుకుంటుంది. కనుక వాల్మీకి ఏడ్చినా ఆ ఏడ్చేటప్పుడు అందమైన శ్లోకం వస్తే ఇది శ్లోకం అవునా కాదా అని పక్కనే ఉన్నటువంటి భరద్వాజుని అడిగితే, ఇది శ్లోకమే గురువుగారు, మీ నోట్లో నుంచి అమోఘమైన శ్లోకం వచ్చిందే నా గురువుగారు.
తో శిష్యుడు పలికితే ఆ శ్లోకమే రామాయణానికి మొట్టమొదటి శ్లోకంగా వ్యాఖ్యాతలందరూ ఆ పక్షిని బోయవాడుగా సంబోధించి చెప్పినటువంటి శ్లోకంలో పరమాత్మని దర్శించే అంతటి వ్యాఖ్యానాన్ని అప్పటి పండితులు రాశారు. ఇవాళ మనకి ఎదురుకుండా స్వామి వచ్చి కూర్చున్న స్వామేనా, ఎవరన్నా నాటకం వేషం వేసుకొచ్చారా? అలా నిదానంగా గరుత్మంతుడి వైపు తిరుమలలో బ్రహ్మోత్సవాలలో పూర్వకాలంలో గరుత్మంతుడి సేవ ఉండేది. సాధారణంగా పల్లెటూళ్ళల్లో గరుడ వాహన సేవ ఉండేది. గరుడ వాహన సేవ అన్ని సేవల కంటే గొప్పదిగా ప్రశంసించారు. కంచిలో ఉన్నటువంటి గరుడ సేవ చాలా విలక్షణమైనటువంటి సేవగా అందరూ వెళ్ళి ఆ రోజున లక్షల మంది జనం వస్తారు. రోజు అంతమంది ఉండరు. 2 గంటలకి తలుపు తీస్తే 3 గంటలకి సేవ అయితే కొన్ని నిమిషాలలో ఆ ఖాళీ ప్రదేశం అంతా తలుపు తీసేసరికి నెట్టుకుంటూ వచ్చేస్తారు జనం. అంత జన ప్రవాహం వచ్చి ఒక్క క్షణకాలమే. అప్పుడు కనుక మనం ఏమరపాటుగా ఉంటే ఆ దర్శన భాగ్యం మనకి కలుగదు. అందరూ అర్చక స్వాములందరూ స్వామిని వేంచేపు చేసి అలంకారం చేసిన తర్వాత గరుడ వాహనం మీద ఈ కట్టినటువంటి వాహనం దాని కింద ఉండే బల్లలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, అందరూ మోస్తూ ఉంటే ఎంతమందో సరే స్వాములు అర్చక స్వాములు అవన్నీ ఉంటున్నారు, హారతి పళ్ళాలు ప్రసాదాలు. అక్కడ అలా కాదు, పైకి అట్లా ఎగరేసి పట్టుకుంటారు వాళ్ళు. ఆ ఎగరేసేది సాక్షాత్తుగా రెక్కలు విప్పి గరుత్మంతుడు ఎగిరినట్టుగా ఉంటుంది. అది కంచి గరుడ సేవలో ఉన్న విశేషం. ఆ కంచి గరుడ సేవలో ఉన్నటువంటి విశేషాన్ని ఇవాళ ఎక్కడికన్నా వెళితే పని కాకపోతే ఆ ఎందుకు కంచి గరుడ సేవ వ్యర్థము అనే అర్థంలో మన వాళ్ళు మాట్లాడుతున్నారు. అంత విశేషమైనటువంటి గరుత్మంతుడు, గరుత్మంతుడు స్వామికి కూడా వరాలిచ్చినటువంటి ఘనుడు, వేదస్వరూపుడు. అందుకనే మన గరుడాళ్వారిని దర్శించిన తర్వాతే పరమాత్మని చూడాలి. మనం ఇక్కడి నుంచి చూస్తున్నా కనపడుతుంటాడు, ఎందుకంటే నిలువెత్తు విగ్రహం కనుక వెంకటేశ్వర స్వామి కనపడతాడు. కానీ ముందు గరుత్మంతుడి దగ్గర మనం వంగి, చిన్నగానే ఉంటాడు ఆయన, వంగి దండం పెట్టుకుని ఆయనని చూడాలి, ఈయన ద్వారా ఆయన్ని చూడాలి. శివాలయంలోకి వెళ్ళేవాళ్ళు ఎలా నంది మీదుగా చేతులు పెట్టి 2 వేళ్ల మధ్యలో నుంచి పరమేశ్వరుణ్ణి చూస్తారో అలా గరుత్మంతుడి పక్కన ఉండి గరుత్మంతుడిని ముందు పెట్టుకుని మనం స్వామిని దర్శించాలి. ఇది సంప్రదాయం. అటువంటి గరుడ వైభవం నిజంగా చెప్పుకోవాలి అంటే సామాన్యంగా గంట 2 గంటల్లో అయ్యేది కాదు. వేదాల దగ్గర నుండి ఈ కాలం దాకా గరుత్మంతుణ్ణి ఎవరెవరు ఎన్ని విధాల ఎలా స్తుతించారు అని ఒక్కొక్క స్తుతి తీసుకుంటే అది విస్తృతంగా చెప్తే కానీ అయ్యే పని కాదు. ప్రత్యేకించి వేదాంత దేశికులు గరుడ పంచాశత్ అని శ్రద్ధరా వృత్తంలో 50 శ్లోకాలు రాశారు. అది చూసి చదవటం కూడా చాలా కష్టమైన పని. అందులో ఒకటో రెండో శ్లోకాలు చదవగలమేమో కానీ తక్కినవేవి ఒక శ్లోకం చదవాలంటే కనీసం ఒక వారం కష్టపడితే శ్లోకం వచ్చేది. దాని అర్థం మరింత భావన చేయాలి. అంత అద్భుతంగా స్తోత్రం చేశారు. అటువంటి ఆ మహానుభావుణ్ణి వాచా తలచుకొని, అంటే గరుత్మంతుడు ఆయన ఆళ్వారు స్థాయిలో ఉన్నారు, గరుడాళ్వార్ అంటారు. అందుకనే గరుత్మంతుడిని విడవకుండా సంప్రదాయం కీర్తిస్తుంది. పూర్వకాలం గుమ్మాల మీద శంఖం చక్రం నామంతో పాటు ఒకవైపున గరుత్మంతుడు, ఒకవైపు ఆంజనేయ స్వామి తప్పనిసరిగా ఉండేవాళ్ళు. ఈ 5 ముద్రలు కలిసి ఒక ముద్రిక ఉంటుంది. శ్రీ వైష్ణవులు ఏ శుభపత్రిక రాసినా ఆ ముద్ర ఉంటేనే దానికి ఇది శ్రీ వైష్ణవులు వేసినటువంటి శుభపత్రిక అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. అంత గొప్పవాడు స్వామి. ఒకసారి నంజీయర్ అనేటటువంటి భక్తుడు, మహానుభావుడు, ఆయన వెళుతూ ఉన్నారు. సరే నమస్కారం చేశారు మధ్యలో ఎదురుపడిన వారు. ఇప్పుడు ఆయన చెప్పాడు, ఇంకా మాకు వాస్తవంగా భగవంతుడి పట్ల రుచి కలగలేదు. భగవంతుడు దేవుడు అనుకుంటున్నాం కానీ మనకు ఆ స్వామి పట్ల రుచి అంటే ఆసక్తి కలగాలి, ఆసక్తితో పాటు భక్తి కలగాలి, శ్రద్ధ కలగాలి. ఆయన చుట్టూ చాలామంది శిష్యులు ఉన్నారు, భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఆలోచించటం మొదలుపెట్టారు, మన గురువుగారు ఇంత గొప్పవారు కదా, ఇంకా నాకు భగవంతుడి పట్ల రుచి కలగటం లేదు ఏమిటి అంటే, అప్పుడు ఆ ఎదురుకుండా వచ్చిన వారికి ఈయన సాష్టాంగ నమస్కారం చేసి, ఇప్పటి వరకు ఎందుకని రుచి కలగలేదు అంటే భాగవతులతో సంబంధం కలగలేదు, ఇవాళ భాగవతుల దర్శనమైంది కనుక నేను ఈ మాట అన్నాను అని శిష్యులందరికీ కూడా ఆయన చెప్పారు. నిన్న పిల్ల ఎజుందిరాయి, ఓ పిల్ల లేవమన్నారు. పిల్ల అంటే చిన్న పిల్లని కాదు, అంటే భగవంతుడి విషయాలు తెలియనటువంటిది తెలుసుకోవలసిన వయస్సులో తెలుసుకోవాలి. మనం ఏదైనా శాస్త్ర గ్రంథాన్ని చిన్నప్పుడే చెప్పాలి. బాలురు అంటే అందుకే చెప్తున్నారు, చిన్న పిల్లలు అనుకుంటారేమో, పాలు తాగే పసిపిల్లలు కాదండి. ఒక 8 ఏళ్ల వరకు వయస్సున్న వాళ్ళని బాలురు అనే పిలవాలి. ఆ వయస్సులో మనం ఏది చెప్పినా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, గుర్తు పెట్టుకుని మళ్ళీ తిరిగి అలా చెప్పగలుగుతారు. అందుకనే గ్రహణ ధారణ పటురు బాలహ, చెప్పేది గ్రహ అర్థం చేసుకోవటం. ఎప్పుడైతే మనకి బాగా అర్థమవుతుందో దాన్ని మనం మనస్సులో నిలుపుకుంటాం, అప్పుడు ధారణ జ్ఞాపకం ఉంటుంది. ఈ రెండిటి యందు పటువు.
స్తనంధయ, తల్లిపాలు తాగేవాళ్ళు మాత్రమే బాలుడు కాదు అని శాస్త్రం చెప్పింది. అలా పిల్ల యశుందిరాయ్, ఓ పిల్ల నీవు నిద్రలే అని నిన్న నిద్రలేపి ఇవాళ మరొక గోపికని నిద్ర మేల్కొల్పుతున్నారు. కీసు కీసెన్రెంగు మానైచాత్తన్ కలందు పేసన పేచ్చరவும் కెట్టిలయో పేపిణ్ణి కాశుం పిరప్పుం కలగలప్ప కైపేర్తు వాచనరంకుశలాయచ్చీరు మత్తినాల్ ஓசைப்படுத்த தைரரவங்கேட்டிலையோ நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவு ஏலோரெம்பாவாய். ఆండాళ దివ్య తిరువడిగలే శరణం. కీసు కీసు ఎన్రెంగుం, కీసు కీసు ఎంగు అంతటా కూడా, ఇక్కడ అక్కడ అనేటటువంటి ఇది లేకుండా ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షులు, నిన్న పక్షులకు రాజైనటువంటి గరుత్మంతుడు అన్నారు, పక్షుల పేర్లు చెప్పలేదు. ఆన ఈచాతన్, ఇవాళ పక్షుల పేర్లు చెప్తున్నారు. భరద్వాజ పక్షులు, అవి చాలా అందంగా ఉంటాయి, పిచ్చుకల కంటే చిన్నగా ఉంటాయి. అవి ఎప్పుడన్నా పల్లెటూళ్ళల్లోనే కనపడతాయి. అసలు ఇప్పుడు ఏ పక్షులు, పిచ్చుకలు కూడా కనపడటం లేదు మనం చూద్దామంటే. అందుకనే ఆ భరద్వాజ పక్షులకు ఒక విశేషం ఉంది పక్షి లోకంలోనే. కాబట్టి భరద్వాజ పక్షులు కలందు ఒకదానితో ఒకటి కలుసుకుని కీసు కీసు కిచ కిచ కిచమని పెద్దగా సవ్వడి చేస్తున్నాయి. పేచు అరవం, అవి మాట్లాడుకుంటున్నటువంటి ఆ మాటల ధ్వనిని కేటిలయో వినలేదా? భరద్వాజ పక్షులు లేచాయి, అవి మాట్లాడుకుంటున్నాయి, ఆ మాటల సవ్వడి నీకు వినపట్టం లేదా? కాశుం పిరప్పుం కలగలప్ప కై పేర్తు, పేయపెణ్ణే ఓ పిచ్చిదానా. భక్తి పారవశ్యం ఎక్కువైతే వాళ్ళు నృత్యం చేస్తూ ఉంటారు. ఈ నృత్యాన్ని చూసి పిచ్చి అనుకుంటాం. అంటే అంత భక్తితో నృత్యం చేసేటటువంటి సంప్రదాయం ఈనాటికి ఇస్కాన్ వాళ్ళలో కనపడుతుంది. వాళ్ళు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేదంటూ చిరతలు పట్టుకుని చక్కగా అడుగులు వేస్తూ ఒక నృత్య భంగిమలో స్వామిని కొలుస్తారు. అందులో కూడా ముందు హరే రామ హరే రామ అన్నారు పూర్వావతారం.
మనకి దగ్గరగా ఉన్నటువంటి కృష్ణావతారమే వాళ్ళు స్మరిస్తారు. మీరు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్న ఛందస్సు బోదు, అర్థం మారదు. కానీ కృష్ణ పరమాత్మ ఎందు వాళ్ళకంత అత్యంతమైనటువంటి భక్తి ఉన్నందువలన ముందు హరే కృష్ణ అంటారు. మనం కూడా ఇంట్లో పెద్దవాళ్ళని లోకంలో ఏమంటాం, ఇంత వయస్సు వచ్చింది కృష్ణారామ అనుకుంటూ పడుండక ఎందుకు అక్కర్లేని విషయాలు కల్పించుకుంటారంటాం. కానీ రామకృష్ణ అనం. ఎందుకనము? రాముడు ఎప్పటివాడు, కృష్ణుడు మనకి దగ్గరలో ఉన్నటువంటి యుగంలో ఆవిర్భవించిన వాడు కనుక కృష్ణస్వామిని స్మరిస్తారు. ఓ పిచ్చిదాన వాస నరంకుజల్, మంచి పరిమళంతో ఉన్నటువంటివి, చక్కటి సువాసన వీస్తున్నది గాలి వశం చేత. కుశలాయచియర్, కొప్పులలో నుంచి వస్తున్నది ఆ వాసన. ఆ గోపకాంతలందరూ కూడా కొప్పు పెట్టుకుని కొప్పులో పువ్వులు పెట్టుకున్నారు. ఈ కొప్పులు పెట్టుకుని కొప్పులో పువ్వులు పెట్టుకుని వీళ్ళు ఏం చేస్తున్నారు? కాశుం పిరప్పుం, మెళ్ళో రెండు మంగళసూత్రాలు ఉన్నాయి. ఒకటి కాశుం, రెండవది పిరప్పుం. కాశుం అంటే తట్టబొట్టు, పిరప్పుం అంటే తాళిబొట్టు. మనం తాళిబొట్టు ఒకటి కొంతమంది సంప్రదాయం ఉంటుంది, రెండు కొంతమంది సంప్రదాయాలు ఉంటాయి. అసలు ఈ సూత్రమునకు బదులుగా మేల్కోట ఈ సంప్రదాయం వాళ్ళు వేరే విధమైనటువంటి ఆకారంతో మాంగళ్యాన్ని చేయిస్తారు. ఇలా వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలను బట్టి ఉంటాయి. వీళ్ళు రెండు సూత్రాలు ధరించారు. అయితే కడప ప్రాంతంలో ఈనాటికి కూడా ఈ తట్టబొట్టు అనేటటువంటి సంప్రదాయం ఉంది. వాళ్ళు తాళిబొట్టు అనకుండా తల్లి బొట్టు అని పిల్లని కళ్యాణ వేదిక మీదికి తీసుకొని వచ్చేటప్పుడే మధుపర్కం కట్టగానే తల్లి కడుతుంది ముందు ఒక సూత్రం, తర్వాత వరుడి చేత రెండవ సూత్రాన్ని కట్టిస్తారు. ఇంత గట్టిగా మీరు చెప్తున్నారు, అక్కడికి వెళ్ళారా అంటే నేను అక్కడికి వెళ్ళలేదు. మా మేనమామ గారి వివాహం అక్కడ జరిగింది ఆ ప్రాంతం అమ్మాయితోటి. అప్పుడు వాళ్ళు కట్టటం, వీళ్ళు కాదంటం, ఇక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు అంత దూరం పిల్లని చేసుకునేటప్పుడు ఈ సంప్రదాయాల విభేదాలు వచ్చినాయి. తర్వాత వాళ్ళు చెప్పుకుంటే నేను స్పష్టంగా గ్రహించాను కనుక తల్లి కట్టడం అనేది ఒక్కొక్క ఇళ్లల్లో ఒక సంప్రదాయం ఉంది. అలా రెండు సూత్రాలు ఉన్నాయి. ఈ రెండు సూత్రాలు ఆభరణాలుగా ధరించారు. ఈ రెండు ఏం చేస్తున్నాయి? వీళ్ళు కవ్వం తీసుకుని పెరుగు చిలుకుతూ ఉంటే కలగల పక్కై పేర్తూ కలిసి ధ్వని చేస్తున్నాయి. ఒకదానితో ఒకటి కలిస్తే చప్పుడు వస్తుంది. ఈ చెయ్యిలా ఈ చెయ్యిలా దూరం పోయిందనుకోండి చప్పుడు రావటానికి అవకాశం ఉండదు. కానీ రెండు కలిసి రెండు సమానంగా కొట్టాలి చప్పుడు రావటానికి కూడా. ఈ చేత్తో గట్టిగా కొట్టి ఈ చేత్తో మెల్లగా కొడితే శబ్దం సరిగ్గా రాదు. ఈ చేత్తో విసురుగా కొట్టి ఈ చేయి తగ్గించినా శబ్దం రాదు.
ఖచ్చితమైనటువంటి శబ్దం రెండు సమానంగా మోగితేనే వస్తుంది. మనం ఏదైనా వివాదాలు జరిగినప్పుడు ఒక పక్షమే చెప్తాం. అప్పుడు విన్నవాళ్ళు రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు మోగేది అంటే నీ వంతు కూడా ఇందులో ఉన్నదని సున్నితంగా చెప్తారు. అలా ఈ రెండు కలిసి ధ్వని చేస్తున్నాయి. కై పేర్తు, కై అంటే చెయ్యి, అలా చేతులను కదిలిస్తున్నారు. కదిలిస్తూ మత్తినాల్ ఓసయి పడుత్తా తైరరవంకెట్టిలయో అని తీసుకున్నారు. కవాన్ని గట్టిగా పట్టుకున్నారు. ఓసయి పడుత్తా, ఆ కవ్వం కూడా సబడి చేయాలి. ఊరికే కవ్వం పట్టుకుని పై వరకు కనుక పెడితే మజ్జిగ తేటగా ఉంటాయి. సగం చిలికి వదిలిపెడితే అటు పెరుగు కాదు ఇటు మజ్జిగ కావు, పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటాయి. ఇలా వీళ్ళు పెరుగు, ఈ పెరుగు యొక్క సవ్వడి నువ్వు వినలేదా? కేట్టిలయో వినలేదా? నాయక పెణ్బిళ్ళ కానివ్వండి, ముందు వాళ్ళు రావాలి. ఏర్పాట్లు బాగా జరిగినయ్యా లేదా, నేను వచ్చి చివరికి చూస్తాను అంటే కుదరదు. నీవు మా అందరికీ నాయకుడివి, నీవు ముందుండి వ్రతం నారాయణన్, నారాయణమూర్తిని గురించి కీర్తనం చేస్తున్నాం మేము. కేశవనై పాడవు. నారాయణ అంటే లేవల, పోనీ కేశవ అంటే లేస్తుందేమోనని రెండవ నామం కేశవనామాన్ని పలికారు. నీకేటే కిడతియో, కేశవనామం కూడా నీకు వినపడటం లేదా? కేశవ అనంగానే ఆమె కేశి అనే రాక్షసుణ్ణి గుర్తు చేసుకుని మాట్లాడుతుంది అని గోపికలు అనుకున్నారు. ఎందుకనంటే కేశి అనే పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు గుర్రపు రూపంలో వచ్చి స్వామికి ఆ కేశవ అనంగానే ఓహో కేశి మళ్ళీ వచ్చాడేమో, స్వామికి అపకారం అనే సాధారణమైన